Praise the Lord. nijamainswaram October ఇరవై రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. దేవుని రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము పదవచనము. ప్రియమైన దేవుని వారలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు అర్థమయ్యే రీతిలో ఎంత కష్టమైన పదాలైనా సరే, ఎంత కష్టమైన సందర్భాలైనా మనకు తెలియడానికి, మనం అర్థం చేసుకునే రీతిలో దేవుడు ఉపమాన రీతిలో మనకి చెప్పడం జరుగుతుంది. ఆ సందర్భంలో శిష్యులు వచ్చి ఈ ఉపమాన భావం ఏంటని అడిగినప్పుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు, పరలోక రాజ్యం మర్మం ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, ఇతరులకైతే చూచి చూడకయు వినియు గ్రహింపకయు ఉండునట్లు వారికి ఉపమాన రీతిగా బోధించుచున్నది. దేవుని యొక్క వాక్యము అనేక హృదయాల్లో పడినప్పుడు వారి యొక్క హృదయాలు ఎలా ఉన్నాయనేది ఇక్కడ మనకు తెలియపరచబడుతుంది. ముళ్ళపొద, అలాగే రాళ్ళు, అలాగే పక్షులు ఎత్తుకుపోవటం, మంచి నేల. ఈ హృదయం అనేది ఇలాంటి సాదృశ్యంగా దేవుడు మనకు తెలియపరుస్తూ మన హృదయం ఎలా ఉంది, మనం మన హృదయంలో దేవుని వాక్కును ఎలా నిలిపివేసుకుంటున్నాం, ఒకవేళ మన హృదయంలో దేవుడు వేస్తున్నటువంటి విత్తనం అంటే వాక్యాన్ని మనం ఉంచుకుంటున్నామా లేదా, ఇక్కడ సుఖభోగాల వలన లేకపోతే కష్టాలు శోధనల వలన లేదంటే ఐహిక విచారం వలన మనం మనలో ఉండే వాక్యాన్ని, దేవుడు వేస్తున్న ఆ విత్తనాన్ని మనం ఫలించుకోకుండా దానిని విడిచిపెడుతున్నామా, లేదంటే అనేకమైన ఆలోచనల వల్ల అపవాది కలిగించే ఈ యొక్క విచారం వల్ల మనం దాన్ని తొలగించుకుంటున్నామా దేవుని వాక్యాన్ని అనేది మనకు మనమే ప్రశ్నించుకోవాలి. దేవుని యొక్క రాజ్య మర్మము, పరలోక రాజ్య మర్మములు అంటే మా పితరులకు కూడా, మన పితరులకు కూడా తెలియని గొప్ప గొప్ప సంగతులు, సర్వసత్యాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించారు. జరిగేవి, జరిగిపోయినవి, జరుగుచున్నవి, జరగబోయేవి కూడా దేవుడు మన మన కళ్ళ ముందు ఈ అరవై ఆరు పుస్తకాల సమూహంలో పెట్టి ఉన్నారు. మరి దేవుని యొక్క రాజ్య మర్మములు ఎరుగుట, ఆ యొక్క జ్ఞానము, ఆ యొక్క తెలివి మనకు అనుగ్రహింపబడినప్పుడు మనం మనం ఆ యొక్క వాక్కును లేదంటే మర్మమును తెలుసుకుని దాన్ని ఎంతవరకు మన జీవితంలో అవలంబించుకుంటున్నాం మనకు మనం ప్రశ్నించుకొని మంచి నేలగా మన హృదయాన్ని సిద్ధపరిచి దేవుడు వేస్తున్న ఆ వాక్కు అనే విత్తనాన్ని మన హృదయంలో నాటి ఫలించుకునే జీవితాన్ని మనం కలిగి ఉండాలని వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.